Singareni Collieries Company లిమిటెడ్లో గతంలో మహిళలకు భూగర్భ గనులు లేదా ఓపెన్ కాస్ట్ గనుల్లో పనిచేయడానికి అవకాశం ఉండేదే కాదు. కానీ ఇప్పుడు యాజమాన్యం తీసుకున్న నిర్ణయంతో సుమారు రెండు వేల మంది మహిళా ఉద్యోగులు వివిధ శాఖల్లో పనిచేస్తున్నారు. వీరిలో ఎక్కువ మంది గనులకు, వర్క్షాపులకు కేటాయించబడ్డారు. మహిళలు కూడా ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనడానికి ఆసక్తి చూపిస్తున్నారు. పురుషులతో సమానంగా తాము కూడా అన్ని పనులు చేయగలమని మహిళలు భావిస్తున్నారు. దీనిపై యాజమాన్యం స్పందించి వీరికి ప్రోత్సాహాన్ని అందిస్తూ పలు ఉత్పత్తి సంబంధ విభాగాల్లో పనిచేసే అవకాశాన్ని కల్పిస్తోంది. ఇటీవలనే ఓపెన్ కాస్ట్ గనుల్లో ఆపరేటర్లుగా పనిచేయడానికి అనేక మంది మహిళలు ముందుకు రాగా వీరిలో నలభై మందికి యాజమాన్యం అవకాశం కల్పించింది. త్వరలో మన ఓపెన్ కాస్ట్ గనుల్లో మహిళా డంపర్ ఆపరేటర్లను చూడబోతున్నాము. కాగా ఇప్పటికే వర్క్షాపుల్లో మహిళలు వైండింగ్ తదితర ముఖ్యమైన పనుల్లో తమ సత్తా చాటుతున్నారు. ఇదిలా ఉంటే ఓపెన్ కాస్ట్ గనుల్లో ఇప్పటికే బ్లాస్టింగ్ విభాగంలో కూడా మహిళలు పనిచేస్తూ తమ శక్తి సామర్థ్యాలను నిరూపించుకుంటున్నారు. Bellampalli ఏరియాలో ఓపెన్ కాస్ట్ గనిలో బ్లాస్టింగ్ విభాగం మొత్తం కేవలం మహిళలే నిర్వహించడం గమనార్హం. ఇది చాలా స్ఫూర్తిదాయకమైన విషయం కూడా. బొగ్గు బెంచెస్లో ఈ బ్లాస్టింగ్ విభాగం మహిళలు పనిచేస్తున్నారు. డ్రిల్ చేసిన కన్నాల్లో పేలుడు పదార్థాలను దట్టించడం, వాటిని పేల్చడం కోసం కనెక్టింగ్ వైర్లను కలపడం, బ్లాస్టింగ్కు సిద్ధం చేయడం, ఆ తర్వాత బ్లాస్టింగ్ నిర్వహించడం వంటి అన్ని కీలక పనులను అక్కడ గల మహిళా బ్లాస్టింగ్ టీం సమర్థంగా నిర్వహిస్తోంది. ఈ బ్లాస్టింగ్ ప్రక్రియ కోసం బ్లాస్టింగ్ మెటీరియల్ వ్యాన్ ద్వారా బ్లాస్టింగ్ జరిపే ప్రాంతానికి తీసుకొస్తారు. వ్యాన్ నుంచి ఆ మెటీరియల్ను బ్యాగుల ద్వారా బ్లాస్టింగ్ జరుపుతున్న ప్రాంతానికి మహిళా ఉద్యోగులు మోసుకువస్తున్నారు. ప్రతి నాలుగడుగుల దూరంలో ఏర్పాటు చేసే బ్లాస్టింగ్ కన్నాల్లో ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ను తీసుకువచ్చి నింపాల్సి ఉంటుంది. దీనికోసం సుమారు ఇరవై ఐదు కేజీల బరువున్న బ్లాస్టింగ్ మెటీరియల్ను వ్యాన్ దగ్గర నుంచి మోసుకురావడం, నింపడం వంటి క్లిష్టమైన పనిని కూడా చాలా ఇష్టంగా చేస్తున్నారు మహిళా కార్మికులు. దీనిపై మహిళా కార్మికులు మాట్లాడుతూ, మొదట్లో ఈ పని చేయగలమా అనుకున్నాం, కానీ ఇప్పుడు చేస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. పనిని సమర్థంగా నిర్వహిస్తున్నాం అని వారు ఎంతో ధీమా వ్యక్తం చేశారు.
దీనిపై ఖైరిగూడ ప్రాజెక్ట్ ఆఫీసర్ శ్రీ నరేందర్ మాట్లాడుతూ.
పనిలో పురుషులకు సమానంగా మరియు మరింత మెరుగ్గా మహిళలు పనిచేస్తున్నారని ఆయన ప్రశంసించారు. ఇచ్చిన పనిని మహిళా కార్మికులు సమర్థంగా నిర్వహించడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. రోజుకు సుమారు యాభై నుంచి వంద టన్నుల పేలుడు పదార్థాలను దట్టించి పేల్చే ప్రక్రియలు మహిళలు పూర్తి రక్షణ చర్యలు పాటిస్తూ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ చేస్తున్నారన్నారు.
కొత్తగా విమెన్ ఎంప్లాయ్మెంట్ అయినప్పుడు అందరూ సర్ఫేస్ వర్క్స్ కానీ మొగ్గు చూపారు. ఇప్పుడు అలా అయితే కుదరదు, మనం ఉమెన్ మెయిన్ మేల్ ఎంప్లాయీస్తో సమానంగా పనిచేస్తేనే కంపెనీ మనుగడ ఉంటుంది, మీకు కూడా ఉద్యోగ భద్రత కానీ మీకు కూడా కావాల్సినటువంటి ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుందని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు ప్రతి కేటగిరీలో పనిచేయడానికి ముందుకొచ్చి ఎవరెవరికి ఏ నచ్చిన కేటగిరీ మేము కూడా వాళ్ళ చేసుకోమని చెప్పాం. వాళ్ళకి అన్ని కేటగిరీస్ వన్ చూపించాం. ఒక్కొక్కరికి ఒక రకమైన ఇంట్రెస్టెడ్ కేటగిరీ, కొందరు సిఓపి పోతున్నారు, యాక్టింగ్స్ తీసుకుంటున్నారు, కొందరు చైన్మెన్ యాక్టింగ్ చేస్తూ చైన్మెన్ తీసుకుంటున్నారు, కొందరు బ్లాస్టింగ్ ఆపరేషన్ బ్లాస్టింగ్ ఎక్కువ కేటగిరీ చేస్తున్నారు. అట్లా హెమ్ సెక్షన్లో గీజర్ హెల్పర్గా పనిచేసి గీజర్ అట్లా డిఫరెంట్ కేటగిరీస్ ఎవరికి వాళ్ళు నచ్చిన దానికి మేము ఎంకరేజ్ చేసి వాళ్ళ సూటబిలిటీ దానికి మేము డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని ఇంకా షవల్ ఆపరేటర్ నేర్చుకుని, యాక్చువల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి ఈపీ ఆపరేటర్ కావాలంటే, షవల్ ఆపరేటర్ నేర్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ముందుకు వచ్చారు. దానికి కావాల్సిన మార్గదర్శకాలు మనం తయారు చేసుకొని shovel first one cube shovel నేర్పించి జనరల్ షిఫ్ట్ వర్క్స్లో వన్ క్యూబ్ షవల్ మీద నడుపుతారు. ఆ వర్క్స్ మీద కూడా కూడా మనం చేసుకోవడానికి ముందు ప్రాక్టీస్ చేయిస్తే బాగుంటుంది అని ఆలోచనలో ఉన్నాం. దాన్ని కూడా కార్పొరేట్ సహకారంతో వచ్చిన గైడ్లైన్స్తోని వాళ్ళని కూడా మేము షవల్ ఆపరేటర్గా ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు ఇద్దరు ముగ్గురు. దీన్ని మనం ఆదర్శంగా తీసుకుంటే అన్ని అన్ని మైండ్స్లో కూడా ఇట్లా ఇదే విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
గతంలో ఈ గనిని సందర్శించిన డైరెక్టర్ ప్రాజెక్ట్స్ అండ్ ప్లానింగ్ కూడా మహిళల కృషిని అభినందించడం జరిగింది. Singareni సంస్థలో బ్లాస్టింగ్ విభాగంలో పూర్తిగా మహిళలు పాల్గొనడం ఇదే తొలిసారి. ఈ స్ఫూర్తితో మరికొన్ని గనుల్లో కూడా మహిళా బ్లాస్టింగ్ విభాగాలు ఏర్పాటు చేసే యోచనలో Singareni యాజమాన్యం ఉంది. పురుషులతో సమానంగా పనిచేస్తున్న మహిళలకు ఈ సందర్భంగా Singareni Siren తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఏరియా ఖైర్గూడ మైన్లో పనిచేస్తున్నటువంటి ఇరవై ఐదు మంది ఫిమేల్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వివిధ రకాలైనటువంటి సెలెక్టెడ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కౌన్సిలింగ్ నిర్వర్తించి ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ ఆపరేషన్ పేరు మీద ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది బీటీస్లో. తర్వాత వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్రాక్టికల్గా కూడా డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ ఆపరేషన్లో ఎక్స్ప్లోజివ్ క్యారీ చేస్తూ, హోల్స్ని ఛార్జ్ చేస్తూ సిస్టమేటిక్గా చేయగలుగుతున్నారు. మగవారికి ధీటుగా పనిచేస్తున్న అలాంటి ఎలాంటి సందేశం లేదు. వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా రోజుల కాంచెల్లి పనిచేస్తున్నారు. ఇప్పటికి సుమారుగా అరవై నుంచి డెబ్బై యాక్టింగ్ కూడా చేయడం జరిగింది. వీరందరికీ యాక్టింగ్ ప్లాన్లో ఉన్నారు ప్రస్తుతానికి. గట్టిగా.
Singareni చేరి ఐదు సంవత్సరాలు అవుతుంది. బ్లాస్టింగ్ వచ్చి ఐదు నెలలు రాగానే ఇన్ మాస్టర్ పట్టాక బూట్స్, రేడియం జాకెట్, ఎలిమెంట్ వేసుకొని ఫోర్మెన్ సార్ దగ్గర కలిసి రక్షణ ప్రతిజ్ఞ చదువుకుంటా డిస్ట్రిబ్యూషన్ అయ్యాక వెహికల్ వచ్చి స్మోక్ క్యారియర్లు వచ్చి బెంచ్ బెంచ్ మీద దిగినాక హోల్స్ ఎంత హోల్స్ ఉన్నాయో దాని ప్రకారం ఎన్సి సి వేస్తాం. దాన్ని కట్టేసి లో హోల్ లోపల దించినాక మట్టితో కుడిపి స్టిమ్మింగ్ చేసినాక అన్నీ అయిపోయినాయి లేదో చూసినాక కంప్లీట్ కంప్లీట్ అయినాక దానికి కనెక్షన్ ఇచ్చి చుట్టారా ఎవరు రాకుండా జెండాలు పెట్టి ఎర్ర జెండాలు పెట్టినాక అందరం మూడు గంటలకు బ్లాస్టింగ్ జరుగుతుంది.